స్పీకర్స్, అదేవిధంగా ఆధ్యాత్మిక గురువులు ఉన్నారో వాళ్ళ బాధ్యత అన్నమాట. అరే ఈ మన దేశంలో, భారతదేశంలో ఉన్నాం మేము, మనం వాళ్ళ వాళ్ళు పూజించే దాన్ని మనము చేయకూడదు అని చెప్పేసి అవగాహన కల్పించాల. మీరు అన్నట్టుగా చాలా మంది నాకు తెలిసినంత వరకు గోవుని మాత్రము చెయ్యరు. ఎద్దు అంటారు కదా, అదే జాతికి చెందినది, అది చేస్తారు.
ఎందుకు దాన్ని మాత్రం ఎందుకు చేస్తారు?
దాన్ని దాన్ని కూడా చేయకూడదమ్మా, అదే చెప్పేది. అది కూడా అదే జాతి కదా, దాన్ని కూడా చేయకూడదు.
అదే కదా,
ఇది చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంకొక విషయం, మీకు విషయం తెలిసినట్లేదు, ఏదైతే జామియా ఏదైతే మనకు దారుల్ దారుల్ ఉలుమ్ ఏదైతే దేవబంద్ ఉందో అక్కడ మీకు అక్కడి నుంచి ఫత్వాలు జారీ చేశారు, గోవుల్ని వదంచ వధించకూడదు అని చెప్పేసి. మీకు తెలుసా?
అది తెలుసు. తెలిసినాక కూడా ఎందుకు చేస్తున్నారు?
తెలిసి చాలా వరకు తగ్గిపోయిందమ్మా, ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది. గట్టిగా చెప్పేవాళ్ళు కూడా నేను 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 ఏ మత గురు దగ్గరైనా ఛాలెంజ్ చేస్తా, చూపించు ఎక్కడ గోవుని కోయమని చెప్పి ఉందో చూపించు అంట.
మీరు ఖండిస్తారా?
చూపించలేరు అని చెప్పి నాకు తెలుసు.
మీరు ఖండిస్తారా?
తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తాం.
తీవ్రంగా ఖండిస్తారు, ఎందుకు అంటే ఇప్పుడు బక్రీద్ రాబోతుంది. ఈ హైదరాబాద్ నగరంలోనే చాలా చోట్ల కూడా హిందువులు పక్కాగా కూడా కాపలా కాసి ఆ వీటినన్నిటిని కూడా ఆపడ ఆపే ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు బక్రీద్ వస్తేనే మీకు గోవధ కనిపిస్తుందా?
డైలీ జరుగుతుంది, డైలీ జరుగుతుంది.
నేను ఒకటి చెప్తానమ్మా, ఇప్పుడు ఇది చేయాల్సింది ఎవరు? గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకుని పోయేసి మీరు జాతీయ జంతువుగా గోవుని ప్రకటించండి, ఒక చట్టం తీసుకుని వచ్చి పెట్టండి, ఎవడైనా తాకుతాడేమో.
ఓకే,
ఇది మా చట్టము, మా దేశంలో ఉన్న చట్టము, ప్రపంచంలో ఎక్కడ లేకపోయినా మనం ఒక చట్టం తీసుకుని వచ్చాము.
ఓకే, అయితే
ఒక్క విషయం చెప్పమంటారా? ఏదైతే ఎక్స్పోర్ట్ కంపెనీలు ఉన్నాయో, నాలుగు ఐదు కంపెనీలు ఉన్నాయి, అల్ కబీర్ కానివ్వండి, ఇంకా వేరే కంపెనీలు అన్నీ, అవన్నీ ఎవరి?
అవును అవును.
ముస్లింలయా? ముస్లింలు చేస్తున్నారా? అక్కడ ఎందుకు పోరు?
కాకపోతే ఆ
ఈ బక్రీదు నాడు హంగామా చేసే సోకాళ్ళు ఎవరైతే ఉన్నారో, హిందూ ధర్మ రక్షణ అని చెప్పి తిరిగేవాళ్ళు, అల్ కబీర్కి వెళ్ళండి, మీరు ఆడపోయి ధర్నా పెట్టండి, నిరాహార దీక్ష చేయండి, ఆమరణ నిరాహార దీక్ష చేయండి.
ఓకే,
మోడీ గారు దిగి రావాలా, అలాంటి దీక్ష చేయండి మీరు, ముయించండి అది ముందు.
ఓకే,
వ్యాపారం చేసుకోవచ్చు, ఇక్కడ వాడెవడో తీసుకొని పోయి అందరూ చేయరమ్మా. ముస్లిమ్స్ లో అందరూ గోవధ చేయరు, చేసే వాళ్ళు కూడా కొంతమంది.
ఓకే, ఆ కొంతమందికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
మహాప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే నాన్ వెజ్ గురించి ఏం చెప్పారంటే, గోవు యొక్క పాలల్లో రోగ నిరోధక శక్తి ఉంది, అదేవిధంగా నెయ్యిలో ఔషధం ఉంది, మాంసం జోలికి పోబాకండి, దాంట్లో రోగం ఉంది అన్నారు.
అవును అవును అవును,
ఎందుకంటే హెవీ ఎనిమల్స్ ఏదైతే ఉంటాయో దాని మాంసం చాలా హార్డ్గా ఉంటుంది అనే యాంగిల్లో చెప్పుకొని వచ్చారు.
అవును,
అదేవిధంగా ఇతర మతస్థులకు ఇబ్బంది కలిగే ప్రార్థనలు మీరు చేయవద్దు, మీ ప్రార్థన వల్ల ఇతర మతస్థులకు ఇబ్బంది కలగకూడదు, మీ సాంప్రదాయాల వల్ల ఇతర మతస్థులకు ఇబ్బంది కలగకూడదు.
అదే అదే అంటున్నా. అందుకే అడుగుతున్నాను, ఎవరైతే ఆ కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారో గోవధ చేసేవాళ్ళు, వాళ్ళకి ఏం చెప్తారు మా హిట్ టీవీ ద్వారా?
వాళ్ళు మానుకోవాలి, ఆ ఉద్దేశమే మానుకోవాలి.
మానుకోవాలి.
గోవధ చేయడం అనేది వాళ్ళు మానుకోవాలి.
ఓకే,
ఈ ఈ అవి ఇప్పటికి చాలా వరకు తగ్గిపోయింది, ఇంకా తగ్గాలి, అసలు లేకుండా ఉండాలి అనేది మా యొక్క విన్నపం.
ఓకే,
ప్రతి ఒక్కరికి నేను రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నాను, ఎవరైతే ముస్లిం సోదరులు కూడా ఉన్నారో మీరు వితండవాదానికి దిగవద్దు, ఇలాంటి అంటే వాళ్ళు ఏమనుకుంటే ఏమి అనే విధంగా మీరు పోవద్దు. ఎందుకంటే ఇస్లాం అనేది ప్రపంచవ్యాప్తంగా ఈరోజు రెండు వందల కోట్ల మంది ఫాలో అవుతున్నారంటే ఇందులో మంచితనం చూడండి, అన్య మతస్థుల పట్ల మీరు వ్యవహరించే వ్యవహార శైలి ఏదైతే పాజిటివ్గా ఉంటుందో దాన్ని బట్టి ఇతరులు కూడా మిమ్మల్ని ప్రేమిస్తారు.
అవును అవును, ఎస్.
మన దేశం సుభిక్షంగా ఉండాలా, మనం అందరూ.
అంటే చివరిగా ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను సార్ మిమ్మల్ని, ఏంటంటే ఇప్పుడు ఏ ఆంధ్రప్రదేశ్లో హజ్ హౌస్ నిర్మిస్తూ ఉన్నారు, అది ఇంకా పూర్తి అవ్వలేదు.
అవును
అది చంద్రబాబు నాయుడు గారి పాలనలోనే జరుగుతూ ఉంది, ఆయన తలపెట్టిందే కూడా.
అవును అవును అవును
అంటే ఇప్పటికీ కూడా పూర్తి చేయకపోవడానికి గల కారణాలు ఏంటి? ఇంకొక విషయం ఏంటంటే అది పూర్తి చేసే విషయంలో ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం మీకు ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉందమ్మా. ఈ ఏదైతే హజ్ హౌస్ అనేది పూర్తి చేశారో, హజ్ హౌస్ ఇంత వైభవంగా హైదరాబాద్లో ఏదైతే హజ్ హౌస్ ఉందో నాంపల్లిలో, అది కట్టించింది కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే. ఆయనకే చిత్తశుద్ధి ఉంది అనమాట. ఆంధ్రాలో కూడా రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వచ్చినప్పుడు కడపలో ఒకటి, అదే విధంగా విజయవాడలో ఒకటి శంకుస్థాపన జరిగితే విజయవాడకి సంబంధించిన ఏదో ల్యాండ్ డిస్ప్యూట్ కారణంగా అది ఆగిపోయింది. ఎందుకంటే మనకు రోడ్డు మీద నిలబెట్టేశారు, రాజధాని లేదు, ఏం చేయాలో కట్టుబట్టలతో వెళ్ళిపోయినట్టు ఉండింది మా పరిస్థితి. అక్కడ ఏమంటే ల్యాండ్లు తీసుకోవాలా, శాంక్షన్ అవ్వాలా, కాబట్టి ఏమంటే కొంచెం లేట్ అయింది.
ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
Hundred percent. ఈ ఐదు సంవత్సరాలు గ్యాప్ వచ్చేసింది, వైసీపీ ప్రభుత్వం వదిలేసింది, దానికి గాలికి వదిలేసింది. ఎంత ఘోరం అంటే కడపలో కట్టిన పూర్తి బిల్డింగ్ ని ఓపెన్ కూడా చేయనటువంటి పరిస్థితి వాళ్ళు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఇది పూర్తి చేస్తారు అంటే వన్ ఇయరే వచ్చి పూర్తి చేస్తారు. ఆయన ముస్లింలకు మంచి ఇది దశానిర్దేశం కూడా చేస్తారు. ఆయన మీద నమ్మకం ఉందమ్మా.
తప్పకుండా. Thank you thank you so much sir, మీరు ఎంత వివరంగా చెప్పారు. ఎందుకంటే హిందూ ముస్లిం బాయి బాయి అనే పదానికి నిర్వచనం ఎలా ఉంటుంది అనేది చెప్పారు. ఎందుకంటే అందరు హిందువులను ముస్లింలు తప్పు పట్టరు, అందరు ముస్లింలను కూడా హిందువులు తప్పు పట్టకూడదు అని చెప్పేసి కూడా చెప్పారు. ఇంకొకటి, బక్రీదులో రాసి పెట్టలేదు, ఏ ఖురాన్లో కూడా ఎక్కడ కూడా అల్లా చెప్పలేదు బక్రీద్ రోజున గోవధ చెయ్యాలి అని. అసలు గోవధ అనేదే మనం చెయ్యకూడదు, అదే రూలు అని చెప్పేసి కూడా చెప్పారు. కానీ కొంతమంది ముస్లింలు ఈ వీటికి పాల్పడుతున్న వాళ్ళకు కూడా, గోవధకు గోహత్యకు పాల్పడుతున్న వాళ్ళకు కూడా సార్ చెప్పారు, ఎవరు కూడా అలా చేయకూడదు అని కూడా విన్నవించుకున్నారు. ఇక ఈ సంవత్సరం నుంచి అయినా మార్పు వస్తుంది అని మనం ఆశిద్దాము. అంతకు మించి కూడా ఇంకొకటి ఏంటంటే మక్కాలో ఏముంది అని చెప్పారు, కానీ దట్ పెద్ద స్టోరీ, అది సపరేట్ ఎపిసోడ్ మళ్ళీ తీసుకుంటాను నేను. ఎందుకంటే ఇంతటితో కాదు, అక్కడ శివలింగం అనగానే నేను వదిలేసేది ప్రసక్తే లేదు, ఇంకా పెద్ద టాపిక్ ఉంది దానిపైన చేయడానికి కూడా, అది సపరేట్ తీసుకుందాము. కాకపోతే దానికంటే ముందు మరొకసారి మన ప్రజలందరికీ కూడా హిందూ ముస్లిం బాయి బాయి అన్నట్టుగానే అందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.